రావు వెంకట శ్వేతాచలపతి కుమారకృష్ణ రంగారావు అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన రావు వెంకట శ్వేతాచలపతి కుమారకృష్ణ రంగారావు అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను.
బొబ్బిలి రాజవంశీయులు వారసులు మాజీ మంత్రివర్యుల సుజయ్ కృష్ణ రంగారావు గారి ముద్దుల తమ్ముడు, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి రంగారావు గారి మనవడు, ప్రస్తుత బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు బేబీ నాయన గారు మొట్టమొదటిసారిగా మనందరి ప్రీతమ నేత ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. దేశానికే వెన్నెముక రైతే రాజు అంటారు. ఈరోజు బొబ్బిలిలో రాజే రైతయ్యారు. పార్టీలకు అతీతంగా ప్రేమించబడిన వ్యక్తి మన బేబీ నాయన. ప్రతి ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా ఉండే ఉంటారు. కష్టం వచ్చిందంటే చాలు ఒక పెద్దన్నగా తోడవుతారు మన బేబీ నాయన. రాజకీయాలకు అతీతంగా ప్రతి గ్రామంలో చేసిన ప్రతి సాయం ఏ మూల చూసినా కనబడుతూనే ఉంటుంది. విద్య, వైద్యం, బోరుబావులు, ఆలయాలు, చర్చిలు తమ వంతు ఆర్థిక సాయం చేస్తూనే ఉంటారు. బేబీ నాయనకు ఎంతో మంది రాజకీయంగా వ్యక్తిగతంగా విమర్శించినా, ఎంత బురద చల్లినా, ఎంత బాధ పెట్టినా శత్రువులు సైతం ప్రేమిస్తూనే ఉంటారు మన బేబీ నాయన. రాబోతున్న రోజుల్లో మన గ్రామాలను, మన మండలాలను, నియోజకవర్గాన్ని అభివృద్ధికి నెరవేర్చేందుకు ఆయనకి అంత మంచి జరగాలని, బొబ్బిలి ప్రజల ఆశీస్సులు నిత్యం ఉండాలని భగవంతుడు కోరుకుంటూనే ఉందాం. అంటే బేబీ నాయన మొట్టమొదటిసారిగా ఈరోజు అసెంబ్లీలోకి అడుగు పెట్టిన వెంటనే బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా టీవీలకి హత్తుకొని మన బేబీ నాయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తే మన బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వీకారం ప్రమాణం చేస్తున్నట్టుగా అందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నారు. కాబట్టి రాబోతున్న రోజుల్లో అతనికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది MV NEWS. నేను మీ నాయుడు.